హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను శుక్రవారం మామిడి పండ్లు అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ మామిడి పండ్లు ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం ఫస్ట్ మామిడి పళ్ళు తేగానే నేను శుక్రవారం రోజు అమ్మవారి దగ్గర పెట్టుకున్నాకే మేము ఇంట్లో తింటాము. ప్రతి సంవత్సరం అంతే. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను ఇది చేస్తున్నాను. ఇట్లా మామిడి పండ్లు సంవత్సరానికి ఒక్కసారే కదా వచ్చేది. నేను అమ్మవారి దగ్గర పెట్టుకున్నాకే అవన్నీ నేను ఇంట్లో అయితే మేము ఎవరమైనా తింటాము. ఈ రోజైతే మామిడి పండ్లు తీసుకొచ్చారు మా వారు. ఇంకా శుక్రవారం, రేపు పౌర్ణమి, శనివారం పౌర్ణమి శుక్రవారం మంచిదనేసి నేను ఈరోజైతే అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నాను. అవి గాజులు తెచ్చాను నిన్న, నాకు తెచ్చుకున్నాను అవి. అమ్మకేమో సాదా గాజులు తెచ్చాను అమ్మవారి దగ్గర పెట్టుకుని. మా అమ్మ పెద్ద ఆమె కదా, అమ్మకిద్దామనేసి నేను ఈ రెడ్ గాజులు తెచ్చాను అమ్మకిద్దామనేసి. అమ్మవారి దగ్గర పెట్టిన గాజులు మా అమ్మకి ఇస్తాను, అవి తెచ్చాను అమ్మకి. అవన్నీ నేను రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. అమ్మ అమ్మ అమ్మవారి దగ్గర పెట్టుకుంటానికి అనేసి నేను అవన్నీ ప్లేట్లలో పెట్టుకొని రెడీ చేసుకుంటున్నాను. శుక్రవారం పూజ అంటేనే నాకు ఒక ప్రత్యేకత, అసలు అది వైబ్రేషన్ లాగా ఉంటుంది నాకు. చాలా బాగా శుక్రవారం పూజ అయితే నేను చేసుకుంటాను. శుక్రవారం రోజు పూజ అంటేనే నాకు చాలా బాగా ఉంటుంది. ఇంకా అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకోవటానికి రెడీ చేసుకుంటున్నాను. ప్లేట్లలో పెట్టేసి అన్నీ అక్కడ మళ్ళీ మర్చిపోతామేమో అనేసి ముందే అన్నీ రెడీ చేసి పెడుతున్నాను అక్కడైతే. అవన్నీ తమలపాకులు, పువ్వులు, కొబ్బరికాయ, పండ్లు, చీర, జాకెట్టు, గాజులు అవన్నీ నేను అక్కడ రెడీ చేసి పెట్టేసేస్తున్నాను. మళ్ళీ ఏదన్నా మర్చిపోతాము అనేసి ముందే అన్నీ గుర్తుగా పెట్టేస్తాను అక్కడైతే. ఇంకా అవన్నీ రెడీ చేసుకొని పొంగల్ చేద్దామనేసి ఇక అవి పెట్టేసేసాను. ఇంకా పొంగల్ పెడతాను వెళ్ళి. ఇంకా పెందల కాడ చేసేద్దాము, చేసేసి గుడికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. ఈరోజైతే అయిపోయింది, రెడీ చేసేసాను. ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్ళి పొంగల్ అమ్మవారికి ప్రసాదం రెడీ చేయాలి. మామిడి పండ్లు ప్రతి సంవత్సరం అట్లా చేస్తాము. ఇంకా మట్టి కుండలో చేస్తాను, మీకు ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. మట్టి కుండలో శుక్రవారం నేను ఎప్పుడైనా అమ్మవారి ప్రసాదం చేస్తే మట్టికి మట్టి కుండలోనే చేస్తాను. మట్టి కుండలో పెట్టాను. పాలు పాలు పొంగాక బియ్యం వేస్తాను పాలల్లో. పాలు పొంగుతున్నాయి, నేను సిమ్లో పెట్టాను. ఫ్లేమ్ అయితే మీడియంగా పెట్టాను. హైలో పెడితే మరీ మళ్ళీ దగ్గర ఉన్నాం కదా అనేసి సిమ్లో పెట్టేశాను. ఆ పాలైతే పైకి వస్తున్నాయి. ఇంకా కొంచెం ఓకే అయితే బియ్యం వేస్తాను. బియ్యం కడుగుతున్నాను నేనైతే. ఈ బియ్యం కందిపప్పు కడిగేసేసి ఇంకా అమ్మవారికి నైవేద్యంకి వేస్తున్నాను.
అది మట్టి కుండలో చేసే పెడతానండి ఖచ్చితంగా. నేనైతే శుక్రవారం ఎప్పుడైనా సరే అమ్మవారికి పెడితే మట్టికి మట్టి కుండలోనే చేసి పెడతాను. ఆ శుక్రవారం పూజ అంటేనే నాకు అసలు చాలా ఇష్టము, చాలా ఇష్టము. అమ్మవారికి శుక్రవారం పూజ అంటేనే నాకు చాలా ఇష్టము. ఇంకా ఈరోజైతే నేను మామిడి పండ్లు పెట్టుకోవటానికి ఇలా చేస్తాను. దేవుణ్ణి అయితే అలంకారం చేసేసాను చక్కగా. పూలు అవన్నీ, మల్లెపూలు కూడా నేను ఫస్ట్ పెడతాను. అమ్మవారి దగ్గర పెట్టాక మల్లెపూలు నేను పెట్టుకుంటాను తలలో ఎప్పుడు కూడా. ఇంకా పూలైతే ఎప్పుడో పెట్టేశాను, అది వీడియో తీయలేదు నేను. మామూలుగా ఈరోజు మా మల్లెపూలు పెట్టాను అమ్మవారికి కూడా, అమ్మవారి దగ్గర. ఇంకా అలంకారం చేసేసాను చక్కగా, అవన్నీ నీట్గా అలంకారం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను. కొబ్బరికాయ అది నీళ్ళు అవన్నీ గ్లాసులోకి పెడతానండి, ఎందుకంటే కింద పోతే మళ్ళీ అదంతా మనం క్లీన్ చేసుకోవాలి కదా. గ్లాసులోకి పెడతాను. కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇంకా శుక్రవారం రేపు పౌర్ణమి, ఈరోజు మంచిది, చాలా మంచిది అనేసి నేను ఈరోజు పెట్టుకున్నాను ఫస్ట్ మామిడి పళ్ళు. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా పెట్టుకుంటాను. మీ ఇంతకుముందంటే వీడియోలు అవి లేవు కదండి. నేను ఎవరికన్నా ముత్తైదులకి పండు జాయిటి ముక్క ఇస్తాను. మామిడి పళ్ళు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా నేను ఎవరో ఒకళ్ళని పిలిచి తాంబూలం అయితే ఇస్తాను. ఇంకా సాయంత్రం పిలవాలి, మా ఫ్రెండ్ని పిలుస్తాను, తాంబూలం ఇస్తాను మా ఫ్రెండ్కి. ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళకి అయితే పిలిచి తాంబూలం అయితే ఇస్తాను. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసుకునేదేనండి ఇది. ఈ యూట్యూబ్ వచ్చినందువల్ల చాలా హ్యాపీగా మీ అందరితో షేర్ చేసుకోగలుగుతున్నాను. యూట్యూబ్ వల్ల నేను మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. ఇంతకుముందంటే ఏదో ఇక్కడ తెలిసేది నలుగురికి, అంతవరకే. ఇప్పుడైతే నేను యూట్యూబ్లో అందరికీ షేర్ చేసుకోగలుగుతున్నాను. నేను చేసుకునే పూజ ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను నాకు తెలిసిన వరకు నేనైతే అట్లా చేసుకునే నేను వీడియో పెడుతున్నాను. మామిడి పండ్లు కూడా ఈ సంవత్సరం పెట్టగలుగుతున్నాను అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మామిడి పండ్లు ఎంతమంది ఫస్ట్ పండు పూజ చేసుకుంటారో కామెంట్ పెట్టండి. నేనైతే ఇట్లా ప్రతి సంవత్సరం చేసుకుంటాను. ఇట్లాగే ఈ సంవత్సరం మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇట్లా మనం చేసుకుంటే. మంచిగా చేసుకున్న రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు మనకి మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషంగా కూడా ఉంటుంది మనం ఇలా చేసుకుంటే. దేవుడు మనకి ఏదో చేస్తారు అని కాదు, మనకి మంచిగా అనిపిస్తానికి మనం చేసుకుంటాం. ఇదంతా దేవుడి మీద ఒక నమ్మకం, భక్తి, దానికోసం చేసుకుంటాం మనం.
అంతే. ఇంకా ఈరోజైతే నా పూజ ఇలా అయిపోయింది. దండం పెట్టేసుకుని మనస్ఫూర్తిగా కూర్చొని డిస్టర్బెన్స్ లేకుండా నేనైతే దండం పెట్టుకుంటాను కాసేపు. ఇంకా ఇది వెలిగించేసి మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. ఇంకా పూజ అయిపోయాక వెళ్ళిపోయి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను. అగరబత్తి ధూప్ స్టిక్ వెలిగించి పెడతాను, ఎందుకంటే మంచిగా వాసన వస్తుంది ఇల్లంతా ధూప్ స్టిక్ వెలిగిస్తే. ఇంకా వెలిగించి పెట్టాను, అయిపోయింది. దండం పెట్టేసుకున్నాను. ఇంకా గుడికి వెళ్దాం అనేసి ఇక ఇప్పుడు పూజ అయిపోయింది. ఆశీర్వాదం తీసుకొని గుడికైతే వెళ్తాను. మా వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని అడుగుతున్నాను. ఆయన ఏం వీడియో తీస్తున్నారు. కనపడే దేవుడు దైవం అంటే మనకి మన భర్తే కదండి. ఇంకా కనపడకుండా అక్కడ దేవుడికి పూజ చేసుకుంటాము.
దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ.
కనపడి మన భర్తని మనం ఏదైనా అంతా మనకు భర్తే, తర్వాతే ఇంకా ఏ పిల్లలు కూడా తర్వాతే మనకి, మన భర్తే మనకి. నేను అదే నమ్ముతాను. ఆశీర్వాదం అయితే తీసుకున్నాను మా వారి దగ్గర. ఇంకా గుడికి వెళ్ వెళ్తాము. గుడికి వచ్చేసాము. అమ్మవారి దగ్గర దేవుడికి దండం పెట్టుకున్నాము మా వారు నేను. అమ్మవారి మెడలో దండ లేదండి, పూల దండ. ఈరోజు శుక్రవారం కదా, దండ లేదు. మాకైతే చూడగానే కొంచెం ఏదో వెలితిగా అనిపించింది అమ్మవారిని చూడగానే. ఇంకా ఎమ్మటే పూజారి గారిని దండ ఎంత అవుతుంది అని అడిగాము. ఆరు వందలు ఐదు వందలు అవుతుంది అన్నారు. ఎమ్మటే ఫోన్పే చేసాము దండ వేయమని. ఆయన అన్నారు ఈరోజు శుక్రవారం ఇంకా అయిపోయింది కదా అలంకారం, నెక్స్ట్ శుక్రవారం వేస్తానన్నారు. డబ్బులైతే ఆయనకి ఇచ్చాము దండ వేయమని. ఇంకా వచ్చే శుక్రవారం వేస్తానన్నారు. వచ్చే శుక్రవారం కనుక వెళ్తే మళ్ళీ.